ఫ్రెండ్స్, మహాభారతంలో దుర్యోధనుడికి భీముడికి మధ్య యుద్ధం జరిగింది. అప్పుడు భీముడు గద దెబ్బకి దుర్యోధనుడు రక్తంతో తడిసిపోయాడు. ఆ టైంలో శ్రీకృష్ణుడి వైపు చూస్తూ మూడు వేళ్లు పైకెత్తి దుర్యోధనుడు ఏదో చెప్పడానికైతే ప్రయత్నించాడు. శ్రీకృష్ణ పరమాత్ముడు దుర్యోధనుడి దగ్గరికి వెళ్ళి తను ఏం చెప్పాలనుకుంటున్నాడో తెలుసుకోవాలనుకున్నాడు. అప్పుడు దుర్యోధనుడు చివరి క్షణంలో తాను చేసిన తప్పుల గురించి మాట్లాడాడు. దుర్యోధనుడు తన మొదటి తప్పు గురించి ఇలా చెప్పాడు. నేను శ్రీకృష్ణుడిని ఎంచుకొని ఉండాల్సింది, కానీ అతని సైన్యాన్ని ఎంచుకొని తప్పు చేశాను అన్నాడు. తాను శ్రీకృష్ణుని గనక ఎన్నుకొని ఉండి ఉంటే యుద్ధంలో ఖచ్చితంగా గెలిచి ఉండేవాడినని చెప్పాడు. ఇక తన రెండో తప్పు గురించి చెప్తూ, నా తల్లి గాంధారి పదే పదే చెప్పింది నన్ను తన ముందుకు నగ్నంగా నిలబడమని. అయితే అమ్మ మాట వినకుండా నేను నడుముకు దుస్తులు ధరించి తల్లి దగ్గరికి వెళ్ళాను. ఒకవేళ నేను గనక అలా నడుముకి బట్ట ధరించి వెళ్ళకపోయి ఉంటే తనను ఏ యోధుడు చంపి ఉండేవాడు కాదని, ఎవరు తనపై దాడి చేసినా తన శరీరంపై ఎటువంటి ప్రభావాన్ని చూపేది కాదు అని, అది నేను చేసిన రెండవ తప్పుగా నేను ఈరోజు ఓడిపోతున్నాను అని దుర్యోధనుడు శ్రీకృష్ణుడికి చెప్పాడు. ఇక తాను చేసిన మూడవ తప్పు గురించి చెబుతూ, యుద్ధంలో తాను చివరిగా వెళ్ళడమే పెద్ద తప్పు అని చెప్పాడు. నేను ముందుగా గనక వెళ్ళి ఉంటే నా సోదరులు, బంధువులు ఈరోజు ప్రాణాలను కాపాడుకొని నా ముందు ఉండేవారని చెప్పాడు దుర్యోధనుడు. దుర్యోధనుడు తాను చేసిన తప్పుల గురించి చెప్పగానే శ్రీకృష్ణుడు రెండు వేలు చూపిస్తూ బదిలిచ్చాడు. దుర్యోధనుడికి ఓటమికి కారణం శ్రీకృష్ణుడు వివరిస్తూ ఇలా అన్నాడు. నీ ఓటమికి ప్రధాన కారణం అధర్మ మార్గంలో నడవడం, అయితే రెండో కారణం మీ ఇంటి కోడలైన ద్రౌపది వస్త్రాపహరణం చేయడమే అని చెప్పాడు. నువ్వు చేసిన తప్పుడు పనులే నీ విధిని రాశాయి, నీ మృత్యువుకి నీ ఓటమికి కారణమయ్యాయి. అంతేకాని నువ్వు చెప్పిన మూడు తప్పుల వల్ల నువ్వు ఓడిపోలేదని శ్రీకృష్ణుడు చెప్పాడు. నువ్వు అధర్మ మార్గాన్ని ఎంచుకున్నందువల్లే ఓడిపోయావని దుర్యోధనుడికి చెప్పాడు శ్రీకృష్ణ పరమాత్ముడు. చివరిగా శ్రీకృష్ణుడు బదులిస్తూ ఒకే మాట చెప్పాడు, ఎవడి కర్మకు వాడే బాధ్యుడు అని. అంటే మనం చేసే పనులకి మనమే రెస్పాన్సిబుల్ అవుతామని. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నలుగురికి షేర్ చేయండి. మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. సర్వే జనః సుఖినో భవంతు.